హలో అండి అందరికీ, ఈరోజైతే నేను చికెన్ కర్రీ చేస్తున్నాను. ఇదేముంది ప్రత్యేకత అనుకుంటున్నారా? సో చికెన్ కర్రీ నార్మల్గా అందరూ చేసుకుంటారండి. ఈరోజైతే నేను ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ వేసి చేస్తున్నానండి. అది హెల్త్ వైజ్ కూడా చాలా మంచిదనమాట. సో అయితే ఆ ఇంగ్రీడియంట్ ఏందో చూద్దామా? సో దీనికోసం అయితే ఫస్ట్ మీరు నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మెంతి కూర అండి. అవును, మెంతి కూరలో ఈ విధంగా చిన్నగా ఉన్న వాటితో మనమైతే చికెన్ చేస్తే చాలా బాగుంటుందండి. సో ఎప్పుడు నార్మల్గా చేసే చికెన్ కంటే ఇలాంటి హెల్దీ రెసిపీస్ మనం చేస్తూ ఉంటే హెల్త్ వైజ్ అలాగే టేస్ట్ వైజ్ కూడా చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. సో ఈరోజైతే ఈ ప్రాసెస్ని మీకు చూపిస్తానండి. సో నేను ఒక హాఫ్ కేజీకి ఒక 2 తీసుకున్నానండి. కాంబినేషన్లో అయితే మనము టమాటాలని అలాగే పచ్చిమిర్చిని యూస్ చేస్తాము, ఇంకా ఉల్లిపాయలు కామన్ కదా. సో ఇప్పుడైతే నేను కటింగ్ ప్రాసెస్ చూపిస్తానండి. చక్కగా ఒక హాఫ్ కేజీ మనమైతే చికెన్ తీసుకున్నాము, దానికి ఒక 2 కట్టలు అనమాట ఇలాంటివి. సో ఇవి పెంచడం కూడా ఈజీ అండి. మనం చక్కగా ఒక చిన్న ప్లాస్టిక్ బకెట్ ఉంటే కనుక చక్కగా మెంతులు వేసేసి దాంట్లో ఇలాగ చిన్న మొలకలు రంగాల్నే మనమైతే వాటిని తీసేసుకోవచ్చు అనమాట వంటకి. సో ఇప్పుడైతే వీటితో నేనైతే చికెన్ చేయబోతున్నాను. మొన్న పప్పు చేశానండి, ఆ వీడియో కూడా ఉంది, మీరు తప్పకుండా చూడండి. సో హెల్త్ వైజ్ చాలా మంచిదండి మెంతి అనేది. సో మనందరికీ తెలుసు హెయిర్కి అయితే చాలా మంచిదని చెప్పి. సో అలాంటప్పుడు ఇంత మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్న వాటిని మనము ఫుడ్లో ఎప్పుడూ ఇంక్లూడ్ చేయాలన్నమాట. సో ఈరోజు నేను చేసే కర్రీ టేస్ట్ వైజ్ కూడా చాలా బాగుంటుంది. సో చూద్దామా ప్రాసెస్ అయితే. సో ఇప్పుడైతే మనము ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలని అయితే మనం చక్కగా ముక్కల్లా కట్ చేసుకుందామండి. మనం నిలువుగా అయినా అడ్డంగానైనా కట్ చేసుకోవచ్చు. సో నేనైతే నాన్ వెజ్ వండేటప్పుడు అయితే ఎక్కువగా నిలువుగానే వండుతాను, ఇలా కట్ చేస్తాను. సన్నగా కట్ చేసుకుంటే నిలువుగా అయినా సరిపోతుందన్నమాట. సో ఉల్లిపాయ ముక్కలు చూసారండి, మీడియం సైజ్ తీసుకోండి. అలా అయితే 2, ఒకవేళ పెద్దదైతే మాత్రం ఒకటి తీసుకోండి. టమాటాలని కూడా ఒక 3 తీసుకున్నానండి నేను, ఎందుకంటే మనకి న్యాచురల్గానే చేదుగా ఉంటుంది. సో దీన్ని కూడా చక్కగా మనం కడిగి పెట్టుకున్నాను, ఒక బౌల్ నిండా అయిందనమాట. సో ఈ మెంతి ఆకు అనేది చాలా హెల్త్కి మంచిది. సో కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. వీటినైతే చక్కగా మనము వేర్లు సెపరేట్ చేసుకుంటే సరిపోతుందండి. చక్కగా కట్ చేసుకున్నాను, అలాగే క్లీన్గా కడుక్కున్నాను. సో ఇప్పుడైతే మనము టమాటా ముక్కల్ని సన్నగా తరుక్కొని అలాగే పచ్చిమిర్చిని ఒక 3 తీసుకున్నానండి. మీకు స్పైస్ ఎక్కువ కావాలంటే ఇంకా 1-2 యాడ్ చేసుకోవచ్చు మీరు.
ఈ విధంగా సన్నగా కట్ చేసుకోండి టమాటాలు అయితే. మిగతా కూడా కట్ చేసుకుందాం. సో టమాటా ముక్కలు అయితే కట్ చేసుకున్నానండి. ఇప్పుడైతే పచ్చిమిర్చిని మనము ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ఎప్పుడైనా చికెన్ మెంతి కూరతో అయితే కాంబినేషన్ ట్రై చేసి ఉంటే మాత్రం తప్పకుండా కమెంట్ చేయండి. సో అయితే ప్రాసెస్ చూద్దాము. మిగతా ఇంగ్రీడియంట్స్ని అయితే చక్కగా మనము ఈ విధంగా మనము ఒక ప్లేట్లోకి అయితే సెపరేట్గా తీసుకుందామండి. సో ఎప్పుడు కన్ఫ్యూజ్ అవ్వమన్నమాట. ఇలా మనము కట్ చేసుకున్న వాటిని చక్కగా మనము సెట్ చేసుకుంటే చక్కగా ఏది మిస్ అవ్వకుండా మనము వంట వండడానికి అయితే యూజ్ అవుతుందన్నమాట. సో ఈ విధంగా మనము కట్ చేసుకు సో దీంట్లో నేనైతే కొత్తిమీరని కూడా కట్ చేసి పెట్టుకున్నానండి కడిగేసి. సో ఒక్కసారి ఇంగ్రీడియంట్స్ మొత్తము చూద్దామండి ఫైనల్గా. సో చూడండి, చికెన్ హాఫ్ కేజీ. సో దీంట్లో వేయడం కోసం మెంతి కూర, అలాగే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర అనమాట. సో కొద్దిగా మీరు కరివేపాకు కూడా వేస్తే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. సో నేను దీంట్లోనే కడిగి వేసేసాను ఒక రెమ్మనైతే. ఫస్ట్గా అయితే మనము ప్యాన్ పెట్టేసుకొని అయితే వేద్దామండి. మన కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాము. ఒక చిన్న 2 ముక్కలు అయితే దాల్చిన చెక్క, 2 లవంగాలను అయితే వేసానండి. సో వెంటనే మనము ఆయిల్ వేడెక్కితే ఇవి చిటపట్లాడతాయి కదా. సో ఇప్పుడైతే మనం ఉల్లిపాయ ముక్కల్ని వేసేద్దాము. సో ఉల్లిపాయలు అనేవి లైట్ గోల్డ్ కలర్లో వచ్చేదాకా మనం అయితే ఫ్రై చేద్దామండి. ఉల్లిపాయలు అనేవి లైట్ గోల్డ్ కలర్లోకి వచ్చినాయండి. సో ఇప్పుడైతే మనం దీంట్లో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. సో దీంట్లోనే నేను ధనియాలు, అలాగే గరం మసాలా అంటే లవంగా చెక్క వేసి నేను గ్రైండ్ చేసుకున్నాను అనమాట. సో ఇది హోమ్ మేడ్. ఇంట్లో నేను చికెన్ వేస్తున్నానండి. టేస్ట్కి సరిపడా ఉప్పుని, అలాగే పసుపుని కూడా వేసేసుకోండి. దీన్నైతే మనము 2 మినిట్స్ చక్కగా మీడియం ఫ్లేమ్లో అయితే మనం పెడదాము. సో ఒక 2 మినిట్స్ పెడితే మనకి చక్కగా మసాలా అనేది ముక్కలకు పడుతుందండి. తర్వాత 1 by 1 మనం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఫస్ట్ అయితే దీనికి 2 మినిట్స్ దాకా మనమైతే వాటర్ అసలు యాడ్ చేయకుండా, దీంట్లో వాటర్ ఉంటుందండి. సో ఈ వాటర్లో అది మగ్గిపోయి మనం ఒక 2 మినిట్స్ మనం కుక్ చేస్తే నెక్స్ట్ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాము.
దీని మీద అయితే చక్కగా మూత కప్పేసేయండి. ఒక 2 మినిట్స్ తర్వాత మనము చూద్దాము. సో ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ అయిందనమాట. చూద్దాము. చూసారా చక్కగా ఎంత బాగా అసలు చికెన్ అనేది కుక్ అయిందో, దీంట్లో వాటర్ ఎలా వచ్చిందో చూడండి. సో అందుకే మనము స్టార్టింగే వాటర్ యాడ్ చేయకూడదు అనమాట. సో ఇప్పుడు దీంట్లో మనము కడిగి పెట్టుకున్న మెంతి కూరని అలాగే పచ్చిమిర్చిని వేద్దామండి. ఇప్పుడు దీంట్లో అయితే కారం వేద్దాము. స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. సో నేనైతే 1.5 స్పూన్ వేస్తున్నాను. మేము స్పైస్ బాగానే తింటాము. సో 1.5 స్పూన్ అయితే నేనైతే వేసాను, మీరు స్పైస్కి తగ్గట్టు వేసుకోండి. సో ఇప్పుడైతే మనం చక్కగా దీన్ని కలిపేసి మూత పెట్టేద్దామండి. ఇంకో 2 మినిట్స్ పెడదాము. సో చూడండి, అసలు మెంతి కూర వేసినట్టు అసలు ఎక్కడ కూడా కనిపించట్లేదు అనమాట. అలా మనం మెంతి కూర వేసామని చెప్పి పిల్లలకి కూడా అర్థం అవుతుంది అనమాట. జస్ట్ ఫ్లేవర్ అనేది మనకి తెలిసి వచ్చింది. సో చక్కగా ఏదో కొత్తిమీర అనుకుంటారు, అసలు మొత్తం కలిసిపోయిందనమాట. నేను 2 కట్టలు వేసినా కానీ అసలు ఎలా కలిసిపోయిందో చూడండి. ఒక 2 మినిట్స్ పెడదామండి. వాటర్ కూడా ఇప్పుడు కూడా నేను వాటర్ యాడ్ చేయట్లేదు. సో ఒక 2 మినిట్స్ పెడదాము. మళ్ళీ 2 మినిట్స్ అయిందండి. అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడైతే మనం టమాటా ముక్కలను అయితే యాడ్ చేద్దామండి. సో చూడండి, అసలు అడగంటకుండా ఇంకా వాటర్ ఉంటూనే ఉంది. సో నేనైతే వాటర్ యాడ్ చేయలేదు. సో మీకు వీడియోలో రెడ్గా కనిపిస్తుందో లేదో కానీ చాలా కలర్ఫుల్గా ఉందండి. సో చూడండి, ఇప్పుడైతే మనము టమాటా ముక్కల్ని అయితే యాడ్ చేద్దాము. సో టమాటా ముక్కలు వేసిన తర్వాత కొద్దిగా ధనియాల పొడి వేద్దామండి. సో ఇప్పుడు కొద్దిగా ధనియాల పొడి వేసాను. సో మీకు ఫైనల్లో అయితే ఒక ఇంగ్రీడియంట్ చెప్తానండి, దానివల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో చూడండి, ఇప్పుడైతే మనం చక్కగా వీటిని కలిపేసేసి కొద్దిగా వాటర్ అయితే మనం వేద్దామండి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను వాటర్ వేస్తున్నాను. సో మనకి కర్రీకి సరిపడా మీరు వాటర్ వేసుకోండి. సో గ్రేవీ కావాలనుకుంటే మీరు చూసుకోండి. సో నేను మీడియంగా పెడతానండి, గ్రేవీ ఎక్కువ పెట్టను. సో ఇప్పుడైతే కుక్ అవ్వడానికి ఒక 10 మినిట్స్ ఉంటే సరిపోతుందండి, కర్రీ అయితే రెడీ అయిపోతుంది. సో ఒక 10 మినిట్స్ తర్వాత అయితే మళ్ళీ చూద్దాము.
సో ఇప్పుడైతే చక్కగా మనము ఫైనల్లోకి వచ్చేసామండి. ఆయిల్ అనేది ఇలా రిలీజ్ అవుతుంది కదా. సో ఇప్పుడైతే మనము దీంట్లో ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ అని చెప్పాను కదా, సో నేనైతే ఇది తయారు చేశానండి. సో ఇది తందూరి మసాలా అనమాట, నేను హోమ్ మేడ్ చేశాను. సో ఇదనేది దీంట్లో కర్రీలో కొద్దిగా వేస్తున్నానండి, చాలా మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇంకా అంతేకాదు, మనం ఫైనల్గా ఇంకా కొత్తిమీరనైతే వేసుకుందాము. దీంట్లో నేను కరివేపాకు కూడా కొద్దిగా వేసాను అనమాట కడిగేసి. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. అసలు గుమగుమ అయితే అద్భుతంగా ఉందన్నమాట. చాలా మంచి స్మెల్ అనేది వస్తుంది. అసలు ఫుల్ ఆకలేసేస్తుంది, అంత బాగుందనమాట అసలు స్మెల్ అయితే మాత్రం. సో చూడండి, గ్రేవీ కూడా మరీ పల్చగా కాకుండా కొద్దిగా థిక్గా నేను పెట్టేసి ఇప్పుడు ఈ స్టేజ్లో అయితే దీన్ని నేను ఆఫ్ చేస్తున్నాను. సో కొద్దిగా మనము అయితే కప్పేసేసి ఒక 2 మినిట్స్ తర్వాత అయితే మనం ఓపెన్ చేద్దామండి. అప్పుడు మీకు సో చూడండి కర్రీ అనేది ఎంత బాగుందో అసలు. వీడియోలో అయితే మాత్రము మనకు అంత రెడ్గా కనిపించట్లేదు. ఎగ్జాక్ట్గా అయితే నేను చెప్పాలంటే చాలా స్పైసీ లుక్ ఉందండి, అసలు రెడ్గా ఉంది కర్రీ మాత్రము. సో నేను మొబైల్తో షూట్ చేస్తున్నాను కాబట్టి కర్రీ అనేది ఇలా కనిపిస్తుంది అనమాట. సో నేనైతే టేస్ట్ చేయబోతున్నాను. సో చూడండి ఎలా ఉందో. సో చాలా టెండర్గా ఉందండి ముక్క అనేది, చాలా బాగా ఉడికిందనమాట. సో నేనైతే ఇప్పుడు మెత్తగా ఉడికిపోయిందో అసలు చక్కగా అనమాట. సూపర్ అండి, అసలు సూపర్ ఉంది. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు బాగా నచ్చుతుంది. సో ఈ కర్రీ అయితే మాత్రము మనము ఇంట్లో నార్మల్గా చేసుకునే చికెన్ కంటే కూడా ఈ టేస్ట్ అనేది నాకైతే చాలా బాగా నచ్చిందండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఎప్పుడు చెప్పేదే, మీరు తప్పకుండా నా ఛానల్ని అయితే న్యూ కమ్మర్స్ అయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. Thanks for watching.